నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము ప్రసంగ అంశము నిజమైన వెలుగు, దీపావళి నుంచి క్రీస్తు వరకు. దీపావళి అనేది వెలుగుల పండుగ. చీకటి తొలగి వెలుగు రావడమే దీని యొక్క సారాంశం. మనుషులు దీపాలు వెలిగిస్తారు, ఇళ్లను శుభ్రపరుస్తారు, కొత్త దుస్తులు ధరించి ఆనందిస్తారు. కానీ ఒక ప్రశ్న, ఈ వెలుగులు మన హృదయంలోని చీకటిని తొలగించగలవా? వేదాలు అలాగే బైబిల్ ఈ రెండూ కూడా వెలుగు గురించి మాట్లాడతాయి. కానీ ఆ వెలుగు కేవలం బాహ్యమైనది కాదు, అది ఆత్మీయమైనది కూడా. ఋగ్వేదము వేదాలలో వెలుగు గురించి మనం చూద్దాం. ఋగ్వేదము ఒకటి యాభై పదిలో ఈ విధంగా ఉన్నది. తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఇది గాయత్రి మంత్రంలోని భాగము. సూర్యుడు అన్నదానిని సృష్టి యొక్క వెలుగుగా మేము ధ్యానిస్తాము. ఆయన మన బుద్ధులను ప్రకాశింపజేయుగాక అని దీని యొక్క అర్థము. ఇక్కడ సూర్యుడు భౌతిక వెలుగుకు సం సంకేతము. కానీ ఆ సూర్యుని ద్వారా దైవజ్ఞానము, ఆత్మజ్ఞానము అందుకోవాలని వేదాలు చెబుతున్నాయి. ఋగ్వేదము పది నూట తొంభై మూడు సూర్యచంద్రమసో దాత యథాపూర్వమకల్పయత్ అని ఉన్నది. అంటే దేవుడు సూర్యచంద్రులను ఏర్పాటు చేశాడు అని చెబుతుంది. అంటే వెలుగు దేవుని నుండే ఉద్భవించింది అని అర్థము. బైబిల్లో వెలుగు గురించి ఈ విధంగా ఉన్నది. ఆదికాండము ఒకటవ అధ్యాయము మూడవ వచనం మనం గమనిస్తే, దేవుడు వెలుగు కలుగునుగాక అని పలికినప్పుడు అప్పుడు వెలుగు కలిగింది.
దేవుడు వెలుగుని సృష్టించాడు. ఆయన సృష్టికర్త. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నాలుగు ఐదు వచనం ప్రకారము ఆయన యందు జీవముండెను, ఆ జీవమే మనుషులను మనుషులకు వెలుగు. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, చీకటి దాన్ని జయింపలేదు. నా ప్రియ సత్యాన్వేషకులారా, యేసుక్రీస్తే ఆ నిజమైన వెలుగు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం మనం ప్రకారము, నేనే లోకమునకు వెలుగు, నన్ను అనుసరించువాడు చీకటిలో నడవడు, జీవమునకు వెలుగు పొందును. దీపాలు కాదు, యేసే జీవ వెలుగు. వేదాలు అలాగే బైబిల్ ప్రకారము వెలుగు మూలం సూర్యుడు దేవుని ప్రతీక. దేవుడు స్వయంగా వెలుగు. వెలుగు యొక్క లక్ష్యము బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదించడం, పాప చీకటిని తొలగించడం. ఆధ్యాత్మిక అర్థము జ్ఞానానికి సంకేతం, రక్షణకు మార్గం. సూర్యుడు సృష్టి వెలుగు యేసుక్రీస్తు. శాశ్వత వెలుగు. ప్రధాన ఆలోచన ఏంటంటే, మనుషులు దీపావళి నాడు బాహ్య దీపాలు వెలిగిస్తారు, కానీ దేవుడు మన హృదయాలను వెలిగించాలనుకుంటున్నాడు. పాపం అనే చీకటిలో ఉన్న మనసును మనసుకు యేసుక్రీస్తు వెలుగు యొక్క వెలుగు అవసరం. ఉదాహరణకి దీపం వెలిగించడానికి నూనె కావాలి. అలాగే మన జీవితంలో పరిశుద్ధాత్ముని నూనె ఉండాలి. వెలుగు ఉండాలంటే క్రీస్తు మన హృదయంలో నివసించాలి. ఆహ్వానం. దీపావళి సమయంలో మీరు గదులను శుభ్రం చేస్తారు. అదే విధముగా మీ హృదయాన్ని శుభ్రపరచండి. యేసు చెబుతున్నాడు, ఇదిగో నేను ద్వారమునకు వెలుగు నిలుచునని వెలుపల అంటే ద్వారమునకు వెలుపల నిలు నిలుచుని తట్టుచున్నాను. ఎవరైనా నా మాట విని ద్వారము తీయని ఎడల నేను అతని యొద్దకు లోనికి వచ్చేదను అని చెబుతున్నాడు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై వచనము.
ఈ వేదాలు వెలుగు సత్యానికి ప్రతీకగా చెబుతాయి. బైబిల్ చెబుతుంది, ఆ సత్యం వ్యక్తిగా మనకు మన మధ్యకు వచ్చాడు, ఆయనే యేసుక్రీస్తు. కాబట్టి దీపావళికి మనకు ఒక అవకాశం, నిజమైన వెలుగును స్వీకరించే రోజు. ప్రభువా, ఈ దీపావళి రోజున మా హృదయ చీకటిని తొలగించి నీ వెలుగుతో నింపుము. యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము నిజమైన వెలుగు అనే అంశంపై కొన్ని విషయములను తెలుసుకున్నాము. ఇంకా అనేక రకాలైన ఆధ్యాత్మిక సత్యాలను తెలుసుకుందాము. God bless you.